Hi friends, welcome to T M T V Telugu. నా పేరు విజయ్ చిట్యాల. ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే ఇక్కడ చూడండి, కనబడుతున్నాయా గడ్డానికి ఈ విధంగా పళ్ళ ఎంట్రుకలు వచ్చినాయి అనమాట. చాలామందికి కలర్ వేసుకోవటం తెలియదు, కొంతమందికి భయపడుతున్నారు కలర్ వేసుకోవడం వల్ల గడ్డం ఊడిపోద్ది అని, కొంతమంది ఇట్లా దురద వచ్చేసి పుండ్లలాగా అవుతాయి అని సో అని అంటున్నారు. కానీ అందులో కూడా కొంచెం బ్రాండెడ్ కంపెనీ ఉంటాయండి, దాన్ని వేసుకోవడం వల్లనైతే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు. సో నేనైతే Vcare కలర్ అయితే వాడుతున్నా, నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు. సో నేను ఫోర్ మంత్స్ నుండి ట్రై చేస్తున్నా. డైలీ ఎలాగో వేసుకోం కదా, ఒక ట్వంటీ డేస్కి ఒకసారి, ఫిఫ్టీన్ డేస్కు, వన్ మంత్కి ఒకసారి. ఆల్రెడీ మనం ఇక్కడ వేసినాం అనుకో, ఆల్రెడీ సెట్ అయిపోద్ది. కాకపోతే ఒక వన్ వీక్ తర్వాత, టెన్ డేస్ తర్వాత మనకు మళ్ళా గడ్డం అనేది వస్తుంటాయి కదా, మళ్ళీ వచ్చే ఎంట్రుకలు కింది ఎంట్రుకలకు తెల్ల ఎంట్రుకలు అవుతుంటాయి, అప్పుడు వేయవలసి వస్తుంటుంది అనమాట. కొంతమంది అసలు ఏం చేస్తున్నారు అంటే గడ్డం మొత్తం తీసేస్తారు. సో గడ్డం ఉంటేనే మగవారికి అందం, లుకింగ్ బాగుంటుంది. సో ఈ వీడియో చూడండి, పైన చూడండి ఆ లుకింగ్ కలర్ వేసి నేను ఆ దేవరపాటకు సాంగ్ వేయడం వల్ల ఎంత లుక్ వచ్చిందో. సో అసలు కలర్ ఎలా వేయాలనేదే అసలు ఇప్పుడు నేను ఈరోజు నేను చెప్పబోతున్నా. నేను సో ఇదండి మనకు ఈ ట్వంటీ ఫైవ్ రూపీస్ది. అసలు దీన్ని ఎలా వేసుకోవాలన్నది ఇప్పుడు నేను చూపిస్తున్నా. అసలు ముందు ఈ ప్యాకెట్లో చూసినట్టయితే ఇంకో ఫస్ట్ ప్యాకెట్ ఇది, ఇందులోనే కలర్ ఉండేది. మీరు చూసేసారు కదా ముందు ఆఫ్టర్ ఎట్లా ఉందో. ఇది ఒకటి ఇచ్చాడు మనకు, గ్లౌజెస్ ఇచ్చాడు చేతులకు అంటకుండా కలరు, ఎందుకంటే మనం తినాలన్నా అంత కలర్ ప్రాబ్లం అయింది కదా. సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు, కాకపోతే నీట్గా ఉండాలనే ఉద్దేశంతో. ఇంకా చూసుకున్నైతే ఇంకా భారీ అన్ని లాంగ్వేజెస్లో ఇన్స్ట్రక్షన్స్, అంటే ఎలా ఉపయోగించాలి, ఎలా వాడాలి. తెలుగు మనకు తెలుగు కూడా అందుబాటులో ఉంది, మనం ఏ విధంగా పెట్టుకోవాలని. ఓకేనా? సరే, ఫస్ట్ అయితే మనం గ్లౌజెస్ వేసుకోవాలి. సరే నిలబడరు, గిట్ట నిలబడు.
ఫ్రెండ్స్, చాలామంది అయితే తెలియక షాపులలో వేయించుకుంటారు. తక్కువ ట్వంటీ ఫైవ్ రూపీస్తో ఈజీగా అయిపోద్ది, మనమే వేసుకోవచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. సో కొంత కొంత ఇంకో విషయము, ఇక్కడ మనకేమైనా దెబ్బలు తగిలినా చిన్న చిన్న పుండ్లు ఉన్నా కూడా వేసుకోకపోవడం మంచిది. ఎందుకంటే మళ్ళీ ఎక్కువ అయ్యే అవకాశం ఉన్నది. ఏం లేనప్పుడు ఫేస్ నీట్గా ఉన్నప్పుడు వేసుకోండి. సో నేనైతే గ్లౌజెస్ అయితే పెట్టుకున్నాను, ఓకేనా. స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా ఇందులో అయితే టూ కలర్స్ వస్తున్నాయి మనకు. ఒకటి చూడండి, ఒకటి లైట్ కలర్ ఉంది, ఒకటి వైట్ కలర్ ఉంది. ఒకటే లైట్ మనకు బెల్లం కలర్లో కనపడుతుంది, ఒక లిక్విడ్ ఏమో వైట్ కలర్లో ఉంది. ఆ రెండు మిక్స్ అయిపోతేనే మనకు ఇవన్నీ బాగా అరచేతిలో వేసుకోండి. ఫస్ట్ బాగా పిండుకోండి. సో ఈ విధంగా అయితే వచ్చేటట్టు దీన్ని మొత్తం మిక్స్ చేసుకోవాలి మనం. మనం అయితే ఇట్లా అప్లై చేయండి. కొంతమంది పళ్ళు ఎంట్రుకలు ఉన్న కాడ కాకుండా కూడా మొత్తం గడ్డానికి మొత్తం అప్లై అప్లై చేయండి. ఎందుకంటే మళ్ళా మనకు ప్రాబ్లం అయింది. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు పళ్ళు ఎంట్రుకల వాడికేమో ఎక్కువ నల్ల కొట్టేస్తుంది. సో మళ్ళీ మిగతా కలర్ ఉన్న ఎంట్రుకలు కూడా నార్మల్ కొట్టేస్తుంది. అప్పుడు ఏంటంటే కలర్ అనేది డిఫరెంట్గా కొడుతుంది. సో మొత్తం అప్లై చేయండి గడ్డానికి మొత్తం. అప్పుడు సేమ్ మొత్తం ఒకటే లెవెల్ ఉంటుంది. పైకి నువ్వు పడుతు
Like you, always like you. Always just, just like you, no, I always like you, always like you.
చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా మొత్తం మనకు అప్లై చేయండి. ఎక్కడెక్కడ ఉన్నదో అక్కడ అప్లై అయినాక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయండి. ఫైవ్ మినిట్స్ తర్వాత వాటర్తో కడుక్కున్నా పర్వాలేదు, స్నానం చేసినా పర్వాలేదు. కానీ స్నానం చేసినప్పుడు నాకు తెలిసి అయితే నేనైతే సబ్బు పెట్టుకుంటలేను, అంటే పెట్టుకుంటున్న ప్లేస్కి పెట్టుకుంటున్నా, ఈ గడ్డ ఉన్న ప్లేస్లో మాట సబ్బు పెట్టుకుంటలేను. మీరు కూడా పెట్టుకోకుంటే మంచిది. కొద్దిగా కలర్ ఇప్పుడే పెట్టినాం కదా, సబ్బు పెడితే మళ్ళీ షేడ్ అయ్యే అవకాశం ఉంది సబ్బు నురగకు. సో పట్టు
Five minutes later.
అంకుల్తో వచ్చేది చాలా.
రానే రాలేదు. సో ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడనైతే మనకు కలర్ అనేది పోలే, ఎలా అంటుకుందాం. సో న్యాచురల్గా ఉన్నది. సో స్నానం చేసిన సో ఈ విధంగా అయితే కలర్ అనేది న్యాచురల్గా అంటుకుంటుంది. ఓకేనా friends.
Always was just, just like you know. I always was just like you. Always was just like you. Always was just, just like you know. I always was just like you. Always was just like you.